జీహెచ్ఎంసీకి రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు కేటాయిస్తే పన్నెండు వందల కోట్ల విడుదల చేశారని బారాస ఎమ్మెల్యే వివేకానంద అన్నారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. ఓఆర్ఆర్ రుణానికి రెండు వేల కోట్లు, అభివృద్ధి పనులకు ఐదు వందలు కేటాయించారని చెప్పారు. ఓఆర్ఆర్ రుణం అభివృద్ధి కోసం హెచ్ఎండిఏకు నిధులు కేటాయించిన వాటిని ఖర్చు చేయలేదని విమర్శించారు. జలమండలికి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయిస్తే రుణాలకే ఎనిమిది వందల కోట్లు విడుదల చేశారని, రాయదుర్గం నుంచి నడిచే మెట్రో రైలు సర్వీసును రద్దు చేశారు. పాత బస్తీ నుంచి చేపట్టిన మెట్రోకు పదకొండు వందల కోట్లు కేటాయిస్తే మూడు వందల కోట్ల కంటే తక్కువ ఇచ్చారు. మూసీ సుందరీకరణకు పదిహేను వందల కోట్లు కేటాయిస్తే ఎనభై కోట్లే విడుదల చేశారు. గత ఏడాది కేటాయించిన నిధులు కేవలం ఇరవై ఐదు శాతమే విడుదల చేశారు. హైదరాబాద్ అభివృద్ధిని విస్మరించినట్లు గణాంకాల ద్వారా స్పష్టమైంది అని వివేకానంద విమర్శించారు.
ఖ్యాతి మరి ఎంతో ఇమేజ్ ఉన్నటువంటి సిటీని పూర్తిగా విస్మరిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. అయితే ఈ యొక్క హైదరాబాద్ నగరం పైన ఒక విజన్ అంటూ ప్రభుత్వానికి ఉండాల్సిన అవసరం, బాధ్యత ఉంది. అది కూడా దీనిపైన సంపూర్ణంగా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఏ రకంగా ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. అయితే గత బడ్జెట్ గురించి నేను చెప్పాను అధ్యక్ష, దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిధులనే మరి కేటాయించి మిగతాది కూడా మరి ఇక్కడ కూడా ఖర్చులో కనపడలేదు. ఈ సంవత్సరం అధ్యక్ష జిహెచ్ఎంసీకి ఈసారి seven thousand five hundred and eighty two crores government G H M C demand చేస్తే దాంట్లో three thousand one hundred and one crores మాత్రమే కేటాయించి దాంట్లో ఫార్టీ పర్సెంట్నే ఇస్తానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది అధ్యక్ష. ఈ పైసలు మరి ఈ డబ్బులు ఎలా ఎలా ఇస్తారో అనేది కూడా దీంట్లో స్పష్టత లేదు. హెచ్సిటీ కోసానికి నాలుగు వేల కోట్లు అడిగితే అధ్యక్ష two thousand six hundred fifty four crores మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. భూసేకరణకు నాలుగు వందల కోట్లు అడిగితే అధ్యక్ష ఇచ్చింది పద్దెనిమిది కోట్లు మాత్రమే అధ్యక్ష, అంటే కేటాయించింది. అంటే ఇక్కడనే అసలు సంగతి అంటే సీరియస్నెస్, ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అనేది ఇక్కడనే అర్థమవుతుంది అధ్యక్ష. ఎందుకంటే పనులకు రెండు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు కేటాయించారు కానీ భూసేకరణకు మాత్రం నిధులు కూడా సరిపోయేంటంటే పద్దెనిమిది కోట్లు, నాలుగు వందల కోట్లు అడిగితే పద్దెనిమిది కోట్లు ఇచ్చారంటే భూసేకరణ కాదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. అంటే మళ్ళొకసారి ఇది కేవలము కాగితాలకి మాత్రమే సాటిస్ఫాక్షన్ చేసే విధంగా క్షేత్రస్థాయిలో సాధ్యపడని విధంగా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. ఈ రకంగా ఎట్లా ముందుకు పోతారని ఖచ్చితంగా మంత్రి గారు తన సమాధానంలో చెప్పాల్సిందిగా నేను వారిని డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా జలమండలి జలమండలి మీద అధ్యక్ష ఇప్పటికే పదిహేను వందల కోట్ల రుణం ఉంది అధ్యక్ష. గోదావరి రెండు మూడు దశల కింద మరో two thousand two hundred fifty crores భారం మోపనున్నారు. ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అడిగితే three hundred Three hundred and three thousand three hundred eighty five crores మాత్రమే కేటాయించి పోయిన సంవత్సరం లాగానే మరి ఈ ఈ సంవత్సరం కూడా ముందుకు తీసుకెళ్ళి అందులో కేవలం పోయినసారి కూడా సేమ్ ఇదే ఫిగర్ ఇచ్చారు అధ్యక్ష. కానీ దాంట్లో తిరిగి చెల్లింపు కంటే రుణ మా బ్యాంక్ రుణాలు కానీ దానికి కేటాయించుకి ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ తప్ప అభివృద్ధి పనులకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు అధ్యక్ష. అధ్యక్ష ఇంకో ముఖ్యమైనటువంటి అంశం అధ్యక్ష, గత అంటే హైదరాబాద్ నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మరి గతంలో కేసీఆర్ గారి నాయక నాయకత్వంలో అప్పుడు కేటీఆర్ గారు కూడా పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక వెయ్యి అరవై రెండు కోట్లతో కాళేశ్వరం పథకంలో భాగమైనటువంటి కొండపోచమ్మ సాగర్ నుంచి పది టీఎంసీలు గోదావరి జలాన్ని నగరానికి తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు.